కరిగించేసావా ఇవాళ మంచి రోజున కరగబెట్టాను ఎందుకు కంగారు పడుతున్నావు ఏం లేదు తాతయ్య ఏం లేదు నువ్వు చేసుకో ఇప్పుడు ఏం చేయాలి అరే పదింటికి వచ్చావు పదకొండు అయింది రారా ఇక వచ్చేస్తారండి అరే పుట్టి చేతి వచ్చా ఏమైంది ఏంటయ్యా ఇంకా వడ్డీ డబ్బులు కట్టించుకోలేదు ఇంకెంత టైం పడుతుంది ఐదు నిమిషాలు అయిపోతుంది సార్ ఇక్కడ రెండు సంతకాలు పెట్టండి ఏం చేయబోతున్నాడు ఏం దరిద్రం కాబోతే ఎన్నాళ్ళు బ్యాంకులు పెట్టి ఇప్పుడు తీయటం ఏంటండి బాబు కూతురు పెళ్ళి చూపులకే నగలు పట్టుకెళ్ళటం దరిద్రమా సంతకాలు పెట్టేశారు కదా ఇంక ఇప్పుడు ఏం చేయలేవు అదేంటో చెప్పు మీరు మా బ్యాంక్ లో నగలు పెట్టి ఈ సవరణ కరెక్ట్ గా ఐదు సంవత్సరాలు అవుతుంది అయితే మా బ్యాంక్ రూల్స్ ప్రకారం ఐదు సంవత్సరాలు దాటిన కస్టమర్స్ కి ఎయిటీన్ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది అంటే దగ్గర దగ్గరగా ఓ పాతిక అది మీకు రానట్టే

అరే భద్రం సోమవారం వద్దాం ఇరవై ఐదు వేలు అంటే మాట్లా ఎవరు తినట్టు మేనేజర్ గారికి ఒక మాట చెప్పేసి వెళ్దాం ఆ మేనేజర్ గారికి చెప్పేస్తాం వదు సార్ ఆయన చెప్తే నేను తిడతారు బ్యాంక్ లాస్ వస్తుంది కదా అమ్మ ఎదవ మేనేజరు బాబు వాటి గెలపడం ఇంటికి వెళ్ళిపోతావు నేరుగా రా రా పోదాం టెన్షన్ వచ్చేసింది బాబు మూడు రోజుల తర్వాత ఏంటి పోయిసిన మూడు రోజులు ఉంది కదా ఏదో ఆలోచిద్దాం సోమవారం అమ్మాయి పెళ్లి చూపులు అయితే సోమవారం అయితే తీసుకుంటాను మూడు రోజుల తర్వాత ఏంటి పొజిషన్ మూడు రోజులు ఉంది కదా ఏదో ఆలోచిద్దాం ఏంట్రా పొద్దున్న వచ్చేసావు రే నీకు నాగరాజ్ ఆ కేబుల్ నాన్న ఎవడో తెలుసున్నావుగా తెలుసు అదేరా ఆ నాగరాజు కూతురు సింగపూర్ సంబంధం వచ్చింది కదా వాళ్ళ వివరాలు కావాలి తెలుసుకుని ఏం చేస్తారా ఏం లేదురా ఆ సంబంధం చెడగొట్టేద్దాం అనుకుంటున్నా సంబంధం చెడగొట్టేస్తావా పాపం రా పాపమైనా తప్పదురా ఒక ఆరు నెలలు ఆ నాగరాజు మన బ్యాంకుకి నగలు కోసం రాకుండా ఉండాలంటే ఇంతకు మించి వేరే దారి లేదురా చెప్ప విశాల్ సింగపూర్ నుంచి ఇండియాకి వచ్చానురా రా పెళ్లి చూపులకి కానురే అమ్మాయిని చూసాను రా గుళ్ళో పులిహోర్ లాగా అండ్ ఫ్రెష్ గా ఉందిరా ఎవరి అసలు జస్ట్ వెళ్ళి ఓకే చెప్పడమే ఉంటా మరి బాయ్ ఏంట్రా బట్టలు సింగపూర్ లో తీసుకోలేదా ఇక్కడ చూస్తున్నావు డాడ్ ప్లీజ్ గ్రో అప్ ఆల్వేస్ షాప్ లోకల్ అన్నారు నాకు లోకల్ లో ఉండే అమ్మాయిలైనా లోకల్ లో అమ్మాయి బట్టలైనా ఓ తిరిగిన వచ్చిన పిచ్చి అసలు వాళ్ళలో ఉండే ఫ్రెష్నెస్ వాళ్ళలో ఉండే ఒక ప్యూర్ సోల్ ఎక్కడ ఉండదు మళ్ళీ ఇలాంటి క్వశ్చన్ జరగదు డాడ్ నాకు ఇక్కడ వస్తుంది ఇది ఎలా ఉంది దీనికంటే నేను అక్కడ ఒకటి చూశాను ఇక్కడ నుంచి కదా బిల్లు చేయించాలంటే కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి కౌంటర్ కదా కౌంటర్ హలో ఏం చెప్పంటావరా నేను కనక మహాలక్ష్మి మూడు సంవత్సరాల నుంచి ప్రేమించుకున్న విషయం నీకు తెలుసుగా కనక మహాలక్ష్మి అంటే కనక అంటే వన్ మంది ఉంటారు రా యమ్మాయి ఎవరో అదే కనక అంటే ఆ బొడ్డు నాగరాజు కూతురు వాడే మా ప్రామకు పిల్లనుగా తయారయ్యాడు తనకు వేరే సంబంధం చూస్తున్నాడు అన్నా బొడ్డు నగరాజంట బొడ్డు నాగరాజు అంటే బొడ్ వన్ మంది ఉంటారు అందులో ఈడెవడో నాగరాజు చాలా ఉంటారు కానీ బొడ్డు బొడ్డురే నువ్వు పద వాళ్ళది లక్కవరమేనా మా ప్రామంకి మాత్రం లక్క లెక్కండి పోయిందిరా లక్క లక్కవరం అంటే భోజనం ఇదే లక్కవరం వీడెవడో పాస్టిక్ పరాకాష్లా ఉన్నాడు ముందు వీడిని కట్ చేయాలి పెళ్లి కొడుక సింగపూర్ సంతోష్ అని సింగపూర్ నుంచి వచ్చాడు వాళ్ళ నాన్న కట్టా సుబ్బారావు మీకు తెలుసుగా అదేరా సింగపూర్ నుంచి కొడుకు డాలర్స్ పంపిస్తుంటే ఇక్కడ రాజుల్లో రాజలక్ష్మి తోడు ఎంజాయ్ చేస్తుంటాడు కదా వాడే ఇదేదే నిజమే నేను ఎప్పుడు ఫోన్ చేసినా రాజోల్లో ఉన్నా సిగ్నల్ లేవంటాడు డబుల్సి ఇట్లా వాడుతున్నావు అనమాట ఏమోరా రేపు ఎనిమిదింటికి కరకమ లక్ష్మి డాన్స్ క్లాస్ దగ్గరికి రమ్మంది అన్ని వివరాలు లెటర్లు రాసిస్తానంది ఆ తర్వాత నీకు ఫోన్ చేస్తాను బాయ్ డ్యాన్ స్కూలు ఉదయం ఎనిమిది గంటలకు ఇది తేల్చేస్తా నీ విషయం కూడా పెళ్ళి వేయమంటారా సార్ నువ్వు పెళ్ళి చేసుకుంటావా కీపర్ అబ్బో ఇప్పుడు బిఫోర్ టైం వచ్చాడు మహాలక్ష్మి ఏంటది హలో చెప్పండి ఏమంటే కొరియర్ లెటర్ దొరికింది దాని మీద మీ నంబర్ ఉంది ఏదో పడే సిలిపాడ అది నాకు చాలా ఇంపార్టెంట్ లెటర్ అండి ఎలాగైనా కావాలి అవునా ఒక పని చేయండి పురుషోత్తపట్నం డాన్స్ స్కూల్ దగ్గరకు వచ్చేయండి నేను అక్కడ ఇచ్చేస్తాను మీకు అలాగే హలో ప్రసాద్ మన వేసిన ప్లాన్ సూపర్ సక్సెస్ రా అమ్మాయి లెటర్ తీసుకుని నీ దగ్గరకు వస్తుంది సరే గాని ఇంతకీ అమ్మాయిని అలా గుర్తు పెట్టాలరా ఆ అమ్మాయి పసుపు రంగు ప్లేసర్ బ్యాండ్ మీద వస్తుంది ఇది ఆన్ టైంకి వచ్చింది సిద్ది గోతారందాలోయి బొడ్డు కనక మహాలక్ష్మి ఇంటి పేరు ఒంటోనే పెట్టేసుకుంది ఏమండి ఇందాక ఫోన్ చేసింది మీరేనా అవునండి ఆ లెటర్ మీదేనా నాకు దారిలో దొరికింది చాలా థ్యాంక్స్ అండి నిజంగానే లెటర్ వచ్చింది అమ్మాయికి ఇల్లు డ్యాన్స్ స్కూల్ తప్ప ఇంకేదీ తెలియదన్నట్టు ఎంత బాగా చెప్పాడు వాళ్ళ నాన్న దీనికి ఆ రెండూ తప్ప అన్ని తెలిసేలా ఉంది లెటర్ ఏం చెప్పింది కలిసినప్పుడు చెప్తా ప్రేమైన ప్రసాద్కు బొడ్డు కనకమహాలక్ష్మి రాజు ఘాటైన ప్రేమలేఖ ఏం మసాలా దంచిపెట్టావి నేను నిన్ను మర్చిపోదామని అనుకున్నాను ప్రసాద్ కానీ మామిడి తోటలో మనం ఆడుకున్న సరసాలు గోదావరిలో మనం చేసిన చిలిపి స్నానాలు నువ్వు తీసిన క్రేజీ సెల్ఫీలు మర్చిపోలేకపోతున్నాను క్రేజీ క్రేజీ సెల్ఫీలు పడుకుంటారా కానీ నా పెళ్లి ఆ యదవ సింగపూర్ సంతోషం జరిగింది మా నాన్న ఊరుకు నేర లేడు అందుకని నేను పెళ్లి చేసుకుని వారితో సింగపూర్ వెళ్ళి ఓ నాలుగు నెలలు బుద్ధిగా ఉండి వారిని నమ్మిస్తాను ఆ తర్వాత నీకు పాస్పోర్ట్ వీసా ఏర్పాటు చేస్తాను నా డబ్బులతో నువ్వు ఒక్కడికి వచ్చి వాడు ఆఫీస్కి వెళ్ళగానే మనం ఎంత డాష్ డాష్ చేసుకోవచ్చు నా ఇంట్లో నా బిడ్డి మీద కావు పిశాచి ఎంతగా భర్తగించావే మరి నాకు తెలిస్తే ఓకేపోతావా పిచ్చిదానా అంతగా వాడికి విషయం తెలిస్తే తెలిస్తే పాలలో నిద్ర మాత్రలు కల్పిస్తాను వాడు పడుకోగానే రాడుతూ రాడుతూ రాడ్తో తల మీద కొట్టి చంపేద్దాం ఇద్దరి పర్సనాలిటీ హైట్ ఒకటే కాబట్టి ఆడి పోలికలతో నీకు ప్లాస్టిక్ సర్జరీ చేయించి అందరినీ నమ్మించేద్దాం సింపుల్ నువ్వు సింగపూర్ రాగానే వాన్ని చంపమనద్దు ఒక నెలైనా బతకనిద్దాం పాపం ఎంతైనా మొగుడు కదా భారత స్త్రీగా తాళికి విలువ నా ధర్మం నువ్వు భారత స్త్రీవా అసలు నువ్వు స్త్రీవేనా ఈ లెటర్ చదివిన వెంటనే చింపై మన ప్రేమకి ఏ ఆధారాలు ఉండకూడదు ఓసే నీ అమ్మో దేశం పోయి అడ్డ మీద గడ్డి తిని డబ్బు సంపాదించి కేవలం షాప్ లోకల్ అన్న పాపారికి పెళ్లి చూపులకు ఇండియాకి వస్తే ఇది పరిస్థితి యూ లోకల్ గర్ల్స్ మీరు సీజనల్ ఫ్రూట్స్ కాదే సీడ్ ఫ్రూట్స్ యూ ఫేక్ ప్రొఫైల్ ఫేక్ ఫేక్ పీపుల్